హలో అండి, అందరికీ నమస్కారం. ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, దశమి, పునర్వసు నక్షత్రం, ఆదివారం. ఈరోజు మనం ఈ వీడియోలో రేపటి ఉదయం పూజ అనగా 9వ తేదీ ఉదయం పూజ, అలాగే 9వ తేదీ తారాబలంతో పాటుగా ఈరోజు తెలియజేసిన మంచి మాట, వాస్తు పరిహారం, అలాగే యోగక్షేమం గురించి తెలుసుకుందాం. ఆదివారం చాలా విశేషమైనటువంటి రోజు, మహత్తరమైన రోజుగా చెప్పుకోవచ్చు. పునర్వసు నక్షత్రం, గురు నక్షత్రం, అలాగే దశమి కలిసి వచ్చింది కాబట్టి చాలా మహోత్తరమైనటువంటి రోజు. సూర్యుడు మరియు నక్షత్రాధిపతి గురువు, ఈ రెండు కలయికతో కూడి ఉంటుంది ఆదివారం. ప్రభుత్వ ఉద్యోగ ఆకాంక్షలను, ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నించే వారికి, విదేశాలలో ఉండి ఉద్యోగం లేని వారికి, వీళ్ళందరికీ కూడా దివ్యమైనటువంటి పూజా విధానం. ఉదయాన్నే కాస్త తులసి కట్లు చక్కగా తీసి దాన్ని నూనెలో నానబెట్టి రేపు ఉదయం దానికి చక్కగా కాటన్లో కలిపి ఒక నెయ్యిలో ఆ ఒత్తు వేసి, అంటే తులసి కడ్డీతో తయారు చేసిన ఒత్తులు, అంటే దాని మధ్యలో బాగా నూనెలో ఈ రోజంతా నానబెట్టేలోపు ఒత్తులుగా బాగా నాని అవి మెత్తగా తయారై ఒత్తులకి రెడీ అవుతాయి. లేదంటే తులసి పుల్లలు దొరుకుతాయి, హోమానికి హవనానికి చేస్తాం, ఎండిపోయినవి. దాన్ని క్లీన్గా పైన ఉండేదాన్ని తీసేస్తే లోపల ఒక రకమైన బెండులాగా లభిస్తుంది వైట్గా. దాన్ని బాగా పౌడర్ చేసి మనము ఈ ఒక ఒత్తి మధ్యలో పెట్టేసి అల్లేసి వాటిని దీపాలుగా కూడా వెలిగించవచ్చు. ఈ 2-3 టైప్స్ ఉంటాయి. రేపు తులసి కడ్డీ పత్తితో చేర్చి దీపం వెలిగించి ఇంట్లో మహావిష్ణువు ముందు పెట్టండి. పెట్టి పూజించి మహావిష్ణువుకి, స్వామి నారాయణ, మా పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కావాలి అని కోరుకోండి. ఖచ్చితంగా ఆ యోగం వాళ్లకు ప్రాప్తిస్తుంది. ఇక తారాబలం అశ్విని మఖ మూల నక్షత్రం నైదన తార, కొంచెం అశుభ ఫలితాలు ఉంటాయి, జాగ్రత్త వహించడం కొంచెం మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ సాధన తార అత్యంత శుభకరం, ఉపయోగం చేసుకోండి. కృతికా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం ప్రత్యత్తార, అంత మంచిది కాదు, జాగ్రత్త వహించడం మంచిది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం క్షేమతార, అన్నీ శుభాలే, ప్రయత్నించండి, ఉపయోగం చేసుకోండి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి విపత్తార, అంత మంచిది కాదు, కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి సంపత్తార, ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది, ఉపయోగం చేసుకోండి. ఇక పునర్వసు విశాఖ పూర్వభాద్ర జన్మతార, అంత మంచిది కాదు, ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త వహించడం మంచిది. ఇక పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం పరమమిత్రతార, చాలా శుభం, మీ ఫేవర్ డే, ఉపయోగం చేసుకోండి. ఇక ఆఖరిది ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం మిత్రతార, చాలా శుభకరం, మీ ఫేవర్ డే, ఉపయోగం చేసుకోండి.
నమస్తే. Thanks for watching.